అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాటగా మన జీవితంలో ఎదుటివారికి ప్రణామం చేయడం వల్ల ఎంత మంచి జరుగుతుందో తెలుసుకుందాము. తోటి మనిషికి మర్చిపోకుండా thanks చెబుతాం, కానీ మన జీవితానికి మనం ఎప్పుడూ కూడా కృతజ్ఞతను ప్రదర్శించము. ఒక తరం క్రితం వరకు చాలామంది వృద్ధున్నే లేవగానే, రాత్రి నిద్రపోయే ముందు కళ్ళు మూసుకొని దండం పెట్టుకొని జీవితానికి భగవంతుడికి కృతజ్ఞత తెలుపుకునేవారు. ఇక్కడ భగవంతుడు అనే మాట చదవగానే ఉన్నాడా లేదా అనే టాపిక్కి వెళ్ళే మేధావితనమే మనం చూస్తున్నాం. కానీ అది భగవంతుడైనా లైఫ్ అయినా ఓ అజ్ఞాత శక్తికి వినమ్రంగా నమస్కరించడంలో తప్పేం లేదు కదా. సమాజంలో రోజు రోజుకి పెరుగుతున్న నెగిటివ్ ఎమోషన్స్ని మనం అబ్జార్బ్స్ చేసుకోవటం చాలా కష్టం. మన మానసిక శారీరక ఆరోగ్యాలు దెబ్బతింటాయి. వాటిని లోపలికి తీసుకుంటే అలాంటి నెగిటివ్ ఎమోషన్స్కి అద్భుతమైన పరిష్కారం వాటిని పాజిటివ్ ఎమోషన్స్తో మార్పిడి చేయటం. అలాంటి పాజిటివ్ ఎమోషన్స్లో ముఖ్యమైనది కృతజ్ఞత తెలపడం. ఈరోజు మనం శ్వాస తీసుకుంటున్నామంటే, కాళ్ళు, చేతులు, శరీర అవయవాలు బాగున్నాయంటే, తినడానికి తిండి ఉన్నదంటే, ఓ ఉద్యోగమో వ్యాపకమో కుటుంబమో మన వాళ్ళంటూ కొంతమంది మనుషుల్లో ఉన్నారంటే మనం చాలా పెట్టి పుట్టినట్లు. అందుకే ఈ జీవితాన్ని ప్రేమించండి. ప్రతిరోజు దానికి కళ్ళు మూసుకొని thanks చెప్పండి. నిన్ను ప్రేమించే, ఆప్యాయంగా చూసే ప్రతి మనిషికి తరచూ ఫోన్ చేసి కాస్త ఆప్యాయంగా మాట్లాడండి. నీ ఎదుగుదలకి అది ఉపయోగపడిన గురువులకి నమస్కరించండి. వారి ఆశీస్సులు లభిస్తాయి. ఇతరులు బాగుండాలని కోరుకోండి. ఇలాంటి దృక్పథం ఉన్నంతకాలం సమాజం అల్లకల్లోలమైనా నువ్వు బాగుంటావు. కారణం నీ మనస్థితి గొప్ప భావనలతో నిండి ఉంటుంది కాబట్టి. ఇక నుండి మొదలు పెట్టండి అందరికీ జీవితంలో అన్నింటికీ ప్రణామాలు తెలపడం. జై శ్రీమన్నారాయణ. సర్వం కృష్ణ అర్పణమస్తు. శ్రీమతే రామానుజాయ నమః. సర్వాపరాధం క్షమాం ప్రార్థయామి. అడియన్ రామానుజదాసి శ్యామలాదేవి.